ఏప్రిల్ మూడో తారీఖు అయితే ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కొంత సోషల్ మీడియాలో అయితే వైరల్ కావస్తుంది. ఏది ఏమైనాను ఇప్పుడున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి కొంతమేరకు అక్కడక్కడ ఉన్న వ్యతిరేకతను తిప్పికొట్టాలంటే మాత్రం ఉన్న వ్యతిరేకతను ఉన్న వ్యతిరేకతను తిప్పికొట్టాలంటే ఉన్న మంత్రి పదవులను ఎవరిని తొలగించకుండా కొత్త వాళ్ళను అవకాశం కల్పించి కొత్త వాళ్ళని కల్పించేసి రేవంత్ రెడ్డి యొక్క క్యాబినెట్లో బలాన్ని చేకూర్చుకుంటే అటు ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు కొత్తగా బీజేపీ కూడా మంచి అధ్యక్షుడిని చూస్తున్నట్లు తెలుస్తూ ఉంది. బీజేపీకి BRS కు ధీటుగా సమాధానం చెప్పే వ్యక్తులు క్యాబినెట్ లో ఉండగలగాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కొంతమేరకు రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా ధీటుగా సమాధానం చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ రాజగోపాల్ రెడ్డితో పాటు అటు వివేక్ వెంకటస్వామి కంటే అద్దంకి దయాకర్కి ఇవ్వడం వల్ల కొంత బలానికి అయితే బలం చేకూ క్యాబినెట్లో బలం చేకూరినట్టు ఉంటుంది. కానీ ఇటు విజయశాంతికి మాత్రం కంపల్సరీ మంత్రి పదవి ఇస్తే అధిష్టానంలో మహిళా కోటలో ఏదైనా వ్యతిరేకతను కానీ ఏదైనా సమాధానం దీర్ఘ సమాధానం చెప్పగల సత్తా విజయశాంతికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా విజయశాంతికి ఇటు అద్దంకి దయాకర్కి తర్వాత రాజగోపాల్ రెడ్డికి ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా వాళ్ళలో సర్దుబాట్లు చేసుకొని మంత్రి పదవులు పూర్తిగా ఆరు మంత్రి పదవులు కంప్లీట్ చేసేసుకొని క్యాబినెట్ పూర్తిగా విస్తరణ పద్దెనిమిది ఇరవై మంది పద్దెనిమిది మంది క్యాబినెట్ మంత్రులను విస్తరణ చేసుకొని ఇప్పటికైనా ఈ మూడున్నర సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగ ప్రజాపాలన సాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.